మాయా రూపంలో తన దగ్గరకు వచ్చిన బ్రహ్మదేవుణ్ణి శ్రీకృష్ణుడు గుర్తించగలిగాడా లేదా? బ్రహ్మదేవుడు చేసిన ఆ మాయ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడితో కలిసి ద్వారకా వీధుల్లో సంచరిస్తుండగా అటుగా వెళ్తున్న ఒక వృద్ధ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుణ్ణి చూసి, హే గోవిందా, ఎన్నాళ్ల నుండో మీ దర్శనం కోసమే ఎదురు చూస్తున్నాను అని అన్నాడు. అతని కళ్లల్లో భక్తి, అతని కడుపులో ఆకలిని గ్రహించిన శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థ, ఇతనికి భోజనం సిద్ధం చేయించు అని అన్నాడు. అర్జునుడు భోజనం సిద్ధం చేయించాడు. అప్పుడు శ్రీకృష్ణుడే స్వయంగా ఆ వృద్ధుడికి భోజనం వడ్డించాడు. భోజనం చేసిన తరువాత ఆ వృద్ధుడు కృష్ణ అని జపిస్తూ ఆకాశంలో లీనమయ్యాడు. అది చూసిన అర్జునుడు ఆశ్చర్యంతో, ఏమిటి వాసుదేవా ఈ మాయ అని కృష్ణుణ్ణి అడిగాడు. అప్పుడు కృష్ణుడు, పార్థ, ఆయన వృద్ధుడు కాదు, స్వయంగా బ్రహ్మదేవుడే భక్తి శక్తిని పరీక్షించడానికి వచ్చాడు అని అన్నాడు. మరి ఆయనకు భోజనం ఎందుకు పెట్టావు అని అర్జునుడు అడిగాడు. భక్తుడు ఆకలితో ఉంటే అది భగవంతుని ఆకలే కదా, అందుకే అతనికి భోజనం పెట్టాను అని సమాధానమిచ్చాడు. ఇది ఒక ప్రాంతీయ కథ అయినప్పటికీ ఈ కథ ఒక భగవద్గీత సత్యంతో ముడిపడి ఉంది. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, ఎవరైతే ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ నా యందు అనన్య భక్తిలో నిమగ్నమై ఉంటారో వారి యోగక్షేమాలను నేను చూసుకుంటాను, వారికి కావలసిందే నేను సమకూరుస్తాను మరియు వారి వద్ద ఉన్నదాన్ని నేను సంరక్షిస్తాను అని కృష్ణ పరమాత్మ అన్నారు. బ్రహ్మదేవుడు కృష్ణ భక్తి రుచి చూడటానికి భక్తుని రూపంలో వచ్చాడు. ఆయన భగవన్నామంలో లీనమయ్యున్నాడు. ఆయన ఏదీ అడగలేదు. కానీ కృష్ణుడే బ్రహ్మదేవుని ఆర్తిని గ్రహించి స్వయంగా వచ్చి భోజనం పెట్టాడు. ఆ విధంగా భక్తుడు ఏదీ కోరకుండానే భగవంతుడు ఆయనకి కావలసిన దాన్ని అందించాడు.